తిరుప్పావై సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ముందుగా మనం ఆండాళ్ తల్లిని, ఆ గోదాదేవిని స్తుతించుకుందాం. తమిళ భాషలో నీళాతుంగస్తనగిరితటీ సుప్త అనేటువంటి వాక్యంతో ప్రారంభమయ్యి 3 పద్యాలుగా ఉన్నటువంటి ఆ గోదాదేవి యొక్క ప్రార్థనను మనం తెలుగులో ఇలా గానం చేసుకుందాం. నీలోన్నత స్తనగిరిచర్యలన్నిదురించు శ్రీకృష్ణ సింహమును ప్రేమార మేల్కొలిపి ఉపనిషత్ సిద్ధమౌ శేషత్వ అర్హతను తెలియజెప్పి ఆ ముక్తమాల్యముల అతనిని బంధించి భోగించు గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనము. హంసల వరిచేల అందాల మించెడి శ్రీవిల్లిపుత్తూరు గోదాదేవి సుమధర్ముగా తిరుప్పావు పాడి రంగని కర్పించె మంచి పామాల ముడిచి విడిచిన పూమాల తోడ పలుకుడి ఆ దివ్యనామమే నిత్యము. తాల్చి ఇచ్చిన ఓ బంగారు తల్లి తొల్లి నోము నోచి పాడిన దివ్య కంకణధారి వెంకటపతికి నన్ను గూర్పుమన్న నీ ప్రార్థన మాకును వర్తింపచేయుమా తల్లి, మమ్ము కరుణించవే మా కల్పవల్లి. నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే, నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే తెల్లారుజామునే చలిమునక వెయ్యాలి. నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే తెల్లారుజామునే చలిమునక వెయ్యాలి. కన్నె మనసు విప్పి కాత్యాయనికి చెప్పి, కన్నె మనసు విప్పి కాత్యాయనికి చెప్పి మార్గశిర నోమును మనసార తలపెట్టి నందగోపుని పట్టి బృందావనపు జెట్టి బాలసింగమునడిగి పూలు పాలు పళ్ళు కొబ్బరి బూరాలు, తప్పెట్లు తాళాలు తెచ్చుకోవాలమ్మ తెల్లారిపోకుండా, కన్నే పిల్ల మేలుకో కన్నయ్యను లేపగా. సిరినోము హరిపూజ గిరిపుత్రీ వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకంలో అందరికిదే సౌభాగ్యప్రదము, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. మొదటి పాసురంలో గోదాదేవి తన చెలికెత్తెలను మేలుకొలుపుతూ, ఈ మార్గశిర మాసం మంచి వెన్నెల రోజు ఈరోజు ఎవరైతే ఆ నల్లయ్యను, ఆ కృష్ణుని పతిగా పొందాలనుకుంటారో, పెళ్ళాడాలనుకుంటారో వాళ్ళందరూ కూడా తెల్లారుజామునే లేచి యమునలో స్నానం చేయాలి. మన యొక్క మనసులో ఉన్నటువంటి కోరికనంతా కూడా ఆ కాత్యాయని దేవికి చెప్పాలి. కాబట్టి అందరూ కూడా ఈ మార్గశిర నోమును నోచుకుందాం అనుకునే వాళ్ళందరూ కూడా లేవండి, త్వరగా మేల్కొనండి. ఈ రేపల్లెలో ఉన్నటువంటి దివ్యాభరణాలు దాల్చినటువంటి శ్రీమంతులైనటువంటి ఓ నా ప్రియ స్నేహితులారా, రండి. ఆ నందగోపసుతుడు, ఆ యశోద యొక్క ప్రియ కుమారుడు అయినటువంటి, సూర్యచంద్రులు మించినటువంటి శ్యామసుందరుడైనటువంటి ఆ శ్రీకృష్ణుని మనం వేడుకుందాం. ఆయనే మనకి పరమిచ్చేటువంటి వాడు. ఆ పర అంటే ఇక్కడ మోక్షమిచ్చేవాడు. ఆయన్ని స్తుతించడానికి మనందరం కూడా వెడదాం. మనం చేసేటువంటి ఈ వ్రతము, ఈ శ్రీ వ్రతము అనేటువంటి మనకే కాదు, ఈ జగతికి అంతటికి కూడా మంగళకరంగా పరిణమిస్తుంది. రండి, మనం ఆ శ్రీనోము నోచుకుందాము, ఆ హరిని పూజించుకుందాము. ఆ గిరిపుత్రి అయినటువంటి ఆ కాత్యాయని మనకి తప్పక తన యొక్క అనుగ్రహాన్ని ఇస్తుంది. రండి అని చెప్పి ఆ గోదాదేవి తన యొక్క స్నేహితులందరినీ కూడా మేలుకొలుపుతూ పాడింది.
ఇష్టఫలమును అందుకొనుటకు కష్టపడవలె చెల్లెలా. ఇష్టఫలమును అందుకొనుటకు కష్టపడవలె చెల్లెలా. నోము నోచే ధనుర్మాసం నీమనిష్టలే పూజలో. నోము నోచే ధనుర్మాసం నీమనిష్టలే పూజలో. ఇష్టఫలమును అందుకొనుటకు కష్టపడవలే చెల్లెలా. స్నానమంటే యమునలో చలిమునకలేస్తే చాలదే. స్నానమంటే యమునలో చలిమునకలేస్తే చాలదే. మనసు లోపలి మలినమంతా కడిగి ముగ్గెయ్యాలిలే. మనసు లోపలి మలినమంతా కడిగి ముగ్గెయ్యాలిలే. ఇష్టఫలమును అందుకొనుటకు కష్టపడవలే చెల్లెలా. పూసిన పూలు పితికిన పాలు, పూసిన పూలు పితికిన పాలు, పూతనాంతకుడి పూజకే. పూసిన పూలు పితికిన పాలు పూతనాంతకుడి పూజకే. కంటికి కాటుక పెట్టకే, సిగలో పూలు ముడవకే. వెన్నామీగడ జున్ను నేయి అన్నీ మన కన్నయ్యకే. ఇష్టఫలమును అందుకొనుటకు కష్టపడవలే చెల్లెలా. కూడని మాటలు ఆడకే, పెద్దల మాటలు దాటకే. కూడని మాటలు ఆడకే, పెద్దల మాటలు దాటకే.
సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. రెండో రోజు పాసురంలో గోదాదేవి తన యొక్క స్నేహితులను మేలుకొలుపుతూ, మనం ఆ శ్రీకృష్ణుని, ఆ పరమాత్మని పొందాలి అని అనుకుంటే, ఆ ఇష్టమైనటువంటి ఫలాన్ని పొందాలి అంటే మనం కష్టపడాలి, తప్పదు. కేవలం తెల్లవారుజామున లేచి యమునలో స్నానం చేయడం అంటే అది అందరికీ కూడా కష్టమైనటువంటిదే. కానీ తప్పదు, మనం కోరుకుంటున్నటువంటి ఆ ఫలం మనకి దక్కాలి అంటే కష్టపడాలి కదా. అయితే కేవలము ఓ చలి మునకేస్తే చాలదు, మనలో ఉన్నటువంటి మాలిన్యం అంతా కూడా కడిగిపోయేలాగా మనం స్నానం చేయాలన్నారు. అంటే మనస వాచ కర్మణ మనం భగవంతుని తప్పించి ఇంకేదీ కూడా ఆలోచన చెయ్యకుండా ఉండాలి, అది స్నానం అంటే అని చెప్పి ఆ తల్లి చెప్తోంది. అలాగే కొన్ని నియమాలు కూడా మనం అనుసరించుకుంటూ రావాలి. ఏంటంటే తెల్లవారుజామునే లేచి స్నానం చేయాలి, కానీ అలంకరించుకోకూడదు, కాటుక పెట్టుకోకూడదు, పువ్వులను ముడుచుకోకూడదు, అదేవిధంగా పాలు నెయ్యి తినకూడదు. ఇవన్నీ కూడా, ఈ వెన్న మీగడ జున్ను నెయ్యి ఇవన్నీ కూడా మన కన్నయ్యకే, శ్రీకృష్ణునికే మనం సమర్పించుకోవాలి, అవన్నీ మన కోసం కాదు. అదేవిధంగా కూడని మాటలు మనం పలకకూడదు, చెడు మాటలు మనం పలకకుండా ఉండాలి. పెద్దల మాటలన్నీ కూడా మనం వింటూ ఉండాలి, చక్కగా మన యొక్క ప్రవర్తన ఉండాలి. దాన ధర్మాలన్నీ కూడా ధారాళంగా చేయాలి ఇప్పుడు మనం. కాబట్టి ఇలా జగతికి మంగళం కూర్చేటువంటి, మనకి శోభాయకరమైనటువంటి ఈ యొక్క వ్రతం చేయడానికి త్వరగా మేలుకొండి రండి అని చెప్పి ఆ గోదాదేవి పిలుస్తుంది. పొట్టివాడైనా చాలా గట్టివాడమ్మా, పొట్టివాడైనా చాలా గట్టివాడమ్మా, చేయి జాచి అర్థించి కాలితో మర్దించి బలిని పాతాళాన్ని కంపెనమ్మా, పొట్టివాడైనా చాలా గట్టివాడమ్మా, భువనమే మాధవునిదైనా భూమి మాత్రం తనదనుకొని, స్వామికే భూదానమిచ్చిన బలిని పాతాళమున కణచిన స్వామి వీడమ్మా అంతర్యామి వీడమ్మా. పొట్టివాడైనా చాలా గట్టివాడమ్మా. 3 అడుగుల మేర అడిగి ముజ్జగాలను ఆక్రమించి సంహరించక సంస్కరించి పాతాళమును పాలించమంటూ రక్షగా నిలిచినట్టి పొట్టివాడమ్మా చాలా గట్టివాడమ్మా. అట్టివాడిని తట్టి లేపి గట్టిగా తలపెట్టినట్టి, అట్టివాడిని తట్టి లేపి గట్టిగా తలపెట్టినట్టి నోము కోసం సంభారాలను కోరుదామమ్మా. నెలకు 3 వానల్లు నందనందన, గోలచ్చిమి పాలవరద గోవర్ధన. పూలు విరగబూయాలి చేలన్ని పండాలి, చేలలోని నీటిలోన మీనులన్నీ తుళ్ళి ఎగరాలి. బాలపాపలందరూ పూల మల్లె నవ్వాలి, కన్నె పిల్లలందరూ కాత్యాయని నోము పట్టి గోపబాలుని చేయి పట్టి ఆ గడప మెట్టాలి. సిరినోము హరిపూజ గిరిపుత్రీ వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.
మూడో పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మను వామనావతారంలో ఆమె దర్శించుకుంటోంది. ఆ వామనుడు ఇంతింతే వటుదింటై అన్నట్టుగా ఆయన పెరిగి మూడు లోకాలన్నింటినీ కూడా ఆక్రమించి బలిని ఏ విధంగా పాతాళానికి అణిచివేశాడో ఆ సంఘటన అంతా కూడా ఆవిడ గుర్తెరిగి మననం చేసుకుంటూ అటువంటి లోకేశుని గనక మనం కీర్తించితే తప్పకుండా ఆయన అనుగ్రహం మనకి లభిస్తుంది. నెల మూడు వానలు కురిసి మన వ్రేపలలో ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వరిచేలు బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ధేనువులన్నీ కూడా చక్కటి సమృద్ధిగా పాలును ఇస్తాయి. నిత్య సంపదలతో మన వ్రేపల్లె అలరారుతుంది. ఈ జగతికంతా మంగళం కూర్చేటువంటి ఆ సిరివ్రతాన్ని మనం చేద్దాము. అలా చెయ్యాలి అని అంటే మనందరము కూడా తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానం చేసి మనం అందరము కూడా ఆ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి ఆయన్ని లేపి ఆయన ఇచ్చేటువంటి ఆ సంభారాలన్నీ కూడా మనం తీసుకోవాలి అని చెప్పి ఆ తల్లి పలుకుతుంది. సిరి చిరునవ్వులతో నారి కట్టాలి, హరివిల్లు సారంగాన్ని ఎక్కుపెట్టాలి, వరపాంచజన్యంబు ఉరుములు రవాలి, గురు సుదర్శనంబు మెరుపుళ్ళు మెరవాలి, సరపరంపరలాంటి వాన చినుకుళ్ళు కురవాలి కురవాలి మూడు వరసల్లు, వరి చేలు పండాలి గాదెళ్ళు పొర్లాలి, చిన్న పిల్లల నవ్వులు కన్నె పిల్లల కోర్కెలు, అన్ని పువ్వుల రంగులు ఆకుపచ్చ రంగులు, కర్పూర నీరాజనాలుగా అందుకో. నల్లనయ్యా మా పల్లె నీలి మేఘమా, దివి నుంచి భూమించ వర్షించు వర్షించు, దివి నుంచి భువి వర్షించు వర్షించు, మా నోము పండాలి మన పెళ్ళి జరగాలి అనుచు కన్నయ్యను వరములడగాలి. సిరినోము హరిపూజ, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.
గోదాదేవి నాలుగో పాసురంలో తన మనసులో ఉన్నటువంటి మాటను ఈ రకంగా బయట పెడుతోంది. మా గోకులానికి నల్లనయ్య నువ్వే మేఘం వంటి వాడివి. మేఘము ఏ రకంగా అయితే ఆకాశంలో ఉరుముతూ గర్జిస్తూ వర్షధారని కురిపిస్తుందో, ఆ వర్షాల వలన ఈ భూభాగం అంతా కూడా సస్యశ్యామలమవుతుందో, అదేవిధంగా ఓ నల్లనయ్య నువ్వు కూడా నీ యొక్క అనుగ్రహ వర్షాన్ని మాపైన కురిపించు. అప్పుడు మా కన్నెపిల్లలందరి యొక్క కోరికలు నెరవేరుతాయి. ఈ వ్రేపల్లె అంతా కూడా పచ్చదనాన్ని సంతరించుకుంటుంది. అదేవిధంగా మా నోము పండి మన పెళ్ళి జరగాలి అనేటువంటి నా యొక్క కోరికను నువ్వు మన్నించు అని చెప్తూ ఆ తల్లి గానం చేస్తోంది.
కన్నవారికి బాలుడమ్మా, కంసమామకు కాలుడమ్మా, కన్నవారికి బాలుడమ్మా, కంసమామకు కాలుడమ్మా, మాయదారి అల్లరమ్మా, మాయదారి పిల్లాడమ్మా, మాయదారి అల్లరమ్మా, మాయదారి పిల్లాడమ్మా, కన్నవారికి బాలుడమ్మా, కంసమామకు కాలుడమ్మా, పట్టబోతే దొరకడమ్మా, ఇట్టే చూస్తే మాయమమ్మా, పట్టబోతే దొరకడమ్మా, ఇట్టే చూస్తే మాయమమ్మా, మనకే కాదు తనకే దొరకని దొంగ వీడమ్మా, గజ దొంగ వీడమ్మా, మనకే కాదు తనకే దొరకని దొంగ వీడమ్మా, గజ దొంగ వీడమ్మా, అయినా దొరికిపోరా తరమలేను, దొరికిపోరా తరమలేనను యశోదమ్మకు దొరికిపోయి, చిట్టిరోలుకు చిన్ని పొట్టకు పొట్టి తాటితో కట్టనిచ్చాడు. దామోదరుని కన్న తల్లని ధరణి కీరితి కట్టబెట్టాడు. కన్నవారికి బాలుడమ్మా, కంసమామకు కాలుడమ్మా. అందువల్ల అందరం ఆ అమ్మలాగే చేతులెత్తి, అందువల్ల అందరం ఆ అమ్మలాగే చేతులెత్తి, చేత కాదని చెప్పుకుందాము, నీవే దిక్కని ఒప్పుకుందాము, చేత కాదని చెప్పుకుందాము, నీవే దిక్కని ఒప్పుకుందాము. మనసారా మనసారా మనసునే నైవేద్యమిద్దాము. తెలిసి తెలియక చేసినట్టి తప్పులన్నీ, మన తప్పులన్నీ అగ్గిలోన దూదిలాగా బుగ్గి అవుతాయి, అగ్గిలోన దూదిలాగా బుగ్గి అవుతాయి. సిరినోము హరిపూజ గిరిపుత్రీ వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. గోదాదేవి ఈరోజు ఆ శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణుడుగా దామోదరుడైనటువంటి ఘట్టాన్ని తలుచుకుంటోంది. ఆయన ఎలాంటివాడు? గోపవంశాన్ని ప్రకాశింపచేసేటువంటి మంగళదీపం ఆయన. తల్లి యశోద గర్భాన్ని ప్రకాశింపచేసేవాడు. ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నాడు కదా. ఆయన ఒకసారి చాలా అల్లరి చేస్తూ ఉంటే యశోదమ్మ అతన్ని పట్టుకోబోయింది. ఎంతకీ దొరకడే, మాయదారి పిల్లగాడు, అల్లరివాడు. అప్పుడు ఆ తల్లి, నాన్న ఇంకా నా వల్ల కాదు, నిన్ను నువ్వు పట్టుకుని నేను ఏ రకంగానూ కూడా బంధించలేకపోతున్నాను అని అంటే ఆ తల్లి పట్ల కరుణాంతరంగుడై దొరికేశాడు కదా. ఆ అతన్ని ఒక తాటితో రోలుకి కట్టేసింది ఆమె. కృష్ణుణ్ణి బంధించానని ఆ తల్లి అనుకుంది అమాయకంగా. కానీ భక్తవ శంకరుడు కదా ఆయన, భగవంత సంబంధం కలిగినటువంటి అతను ఆ చిన్ని కృష్ణుడు తానే ఆ తల్లికి, ఆ తల్లి యొక్క వాత్సల్యానికి దొరికిపోయాడు. అలా మనం కూడా మా వల్ల కాదు కృష్ణ, మా చేత కాదు, నీవే దిక్కని మనం ఒప్పుకుంటే, మనసారా ఆయన్ని ధ్యానిస్తే మన పూర్వ పాపాలన్నీ, ఇంకా రాబోయేటువంటి పాపాలన్నీ కూడా అగ్నిలో పడినటువంటి దూది వలె భస్మమైపోతాయి. కాబట్టి మనందరం కూడా కలిసి ఆ భగవానుడి యొక్క, ఆ శ్రీకృష్ణుని యొక్క ఆ నామాన్ని కీర్తించుకుందాము. ఈ హరిపూజ చేద్దాం, మనం ఈ నోము నోచుకుందాం, అందరూ రండి మేలుకొనండి అని గోదాదేవి తన చిలికెత్తలందరినీ కూడా ఉత్సాహపరుస్తోంది.